Sankranti సంబరాలు ముగిశాయి. ఇన్ని రోజులు పండగ సరదా కోసం సొంతూళ్లలో ఉన్న జనం నగరానికి క్యూ కడుతున్నారు. పెద్ద ఎత్తున బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు జనంతో కిటకిటలాడుతున్నాయి. హైదరాబాద్, బెంగళూరు, మద్రాసు వంటి నగరాలకు తిరుగు ప్రయాణం అవుతున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా Tadepalligudem railway station, bus station ప్రయాణికులతో రద్దీగా మారింది.
ఇక్కడ నుంచి చెన్నై డైరెక్ట్ దొరకలేదు కాబట్టి విజయవాడ వెళ్ళి విజయవాడ నుంచి మారాలనుకుంటున్నాం. ఇక్కడ నుంచి విజయవాడ వరకు బాగానే ఉంది, బట్ విజయవాడలో చాలా రష్ ఉందని చెప్తున్నారు. సో సంక్రాంతి మేము వచ్చి బాగా ఎంజాయ్ చేసాము, కోడి పందాలు కూడా చూసాము. సో సంక్రాంతి అంటే అత్తారింటికి వెళ్ళడం కాబట్టి అత్తారింటికి వెళ్ళాము. సో పిండి వంటలన్నీ తిని బాగా మళ్ళీ వెనక్కి వెళ్తున్నాం. Thank you, thank you. ఉందండి కొంచెం అంటే ఫెసిలిటీస్ బాగానే ఉన్నాయి, but whereas Vijayawada and all lot of crowd will be there. Here is okay, the crowd is okay since it is railway station. Uh, those who are having tickets only are coming, whereas bus stands and all heavy rush is there. ఇక్కడ నుంచి చెన్నై డైరెక్ట్ దొరకలేదు కాబట్టి విజయవాడ వెళ్ళి విజయవాడ నుంచి మారాలనుకుంటున్నాం.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.